ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎక్స్పైరీ డేట్ గురించి మనందరికీ తెలుసు. మనం ఏదైనా వస్తువును కానీ మెడిసిన్ని కానీ కొనుక్కునేటప్పుడు దాని మీద ఎక్స్పైరీ డేట్ చూస్తాము. ఎందుకంటే ఆ ఎక్స్పైరీ డేట్ తర్వాత ఆ వస్తువులు ఇక ఏమాత్రము పనిచేయవు. అలాగే ఈ భూమికి ఆకాశానికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. దానిని యుగాంతం అని బైబిల్లో రాయబడింది. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో యుగాంతంలో ఏం జరుగుతుందో రాయబడింది. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. కాబట్టి ఇప్పుడున్న భూమి అలాగే ఆకాశము అగ్ని కొరకు భద్రపరచబడి ఉన్నాయి. అగ్ని చేత అవి నాశనమైపోబోతూ ఉన్నాయి. ఈ లోకంలో మనం సంపాదించుకున్నదంతా, మనం సాధించినదంతా ఒక రోజున గతించిపోబోతూ ఉంది. అయితే ఆ యుగాంతం తర్వాత ఇంకా కొన్ని విషయాలు నిలిచే ఉంటాయి. యుగాంతం తర్వాత నిలిచి ఉండేవి ఏవో, ఏవి శాశ్వతమైనవో దేవుని వాక్యంలో నుంచి మనం చూద్దాం. మొదటిగా కీర్తనల గ్రంథం 102వ కీర్తన 24 నుంచి 27 వచనాలు చదువుదాం. నా దేవా, నీ సంవత్సరములు తరతరములుండును. ఆదియందు నీవు భూమికి పునాది వేసితివి. ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీ వస్త్రం వలె పాతగిలును. ఒకడు అంగవస్త్రము తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు. అవి మార్చబడును. నీవు ఏకరీతిగా ఉండువాడవు. నీ సంవత్సరములకు అంతము లేదు. భూమి ఆకాశములు దేవుని యొక్క చేతి పనులు. అవన్నీ కూడా పాతగిలిపోతాయి. వస్త్రాలను మార్చినట్లుగా దేవుడు ఎప్పటికప్పుడు వాటిని మారుస్తూ ఉంటాడు. శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు, మరి ఆకాశానికి రంధ్రాలు పడుతూ ఉన్నాయి, మరి ఓజోన్ పొర మరి డిప్లీట్ అవుతూ ఉంది, ఇది ఇలాగే కొనసాగితే మరి విపరీతమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, అలాగే ఈ భూమి మరి వాతావరణ కాలుష్యం కారణంగా, భూమి కలుషితమైపోయిన కారణంగా వేడెక్కిపోతూ ఉంది. ఆ వేడికి మంచు ప్రదేశాల్లో ఉండే మంచు కరిగి మరి ఒక మహా జలప్రళయం ఈ భూమి మీదకి రావచ్చు. ఆ రోజున ఈ భూమి అంతమైపోవచ్చని అనేక మరి విషయాలు చెప్తూ ఉన్నారు. అయితే యుగాంతానికి కారణము గ్లోబల్ వార్మింగ్ కానీ వాతావరణ కాలుష్యం కానీ కాదు. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం ప్రకారం అంత్య దినాలలో మరి అపహాసకులుగా ప్రజలుంటారు. అలాగే తమ స్వకీయమైన దురాశల చొప్పున నడుచుకుంటూ ఉంటారు. ఎవరికి ఏది ఇష్టమో దాని ప్రకారం జీవిస్తూ నీతిహీనులుగా ప్రజలు జీవిస్తూ ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. 13వ వచనంలో క్రొత్త ఆకాశము క్రొత్త భూమి కొరకు మనం కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును అని రాయబడింది. అంటే ఇప్పుడున్న భూమి ఆకాశాలలో నీతి అనేది లేదు. నీతి లేని కారణాన మరి దేవుడు యుగానికి అంతాన్ని పలకబోతున్నాడు. అయితే ఇవన్నీ అంతమైపోవచ్చు, కానీ దేవుడు నిరంతరం నిలిచి ఉంటాడు. ఆయన సంవత్సరములకు అంతము లేదు. ఆయన ఏకరీతిగా ఉండువాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నానని మరి యేసు ప్రభు సెలవిస్తున్నాడు. ఇటువంటి యుగాలు ఎన్నైనా మారిపోవచ్చు, కానీ దేవుడు నిరంతరము నిలిచి ఉంటాడు. ఆయన యుగయుగములు కూడా సజీవుడుగా ఉంటాడు. కొంతమంది అడుగుతూ ఉంటారు, యేసు ప్రభు 2000 సంవత్సరాల నుంచి ఉన్నవాడే కదా అని. యూదులు కూడా యేసు ప్రభువుని ఇదే ప్రశ్న అడిగారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 51వ వచనంలో, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడును మరణం పొందడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని యేసు ప్రభు చెప్పారు. ఆ మాట విన్నప్పుడు యూదులు, మన తండ్రి అయిన అబ్రహాము ఎంతో గొప్పవాడు, అతను చనిపోయాడు, గొప్ప గొప్ప ప్రవక్తలు కూడా చనిపోయారు, వారెవ్వరు కూడా ఈ మాట చెప్పలేదు, నీవు వారికంటే గొప్పవాడవా, నీవైతే మరి నా ఒక మాట వింటే చాలు, నా మాట గైకొంటే మరి మీరు ఈ మరణాన్నే రుచి చూడరని చెప్తున్నావు, నీవు అబ్రహాము కంటే గొప్పవాడవా అని అడిగినప్పుడు మరి యేసు ప్రభు ఈ విధంగా జవాబిచ్చాడు, నేను ఈ లోకానికి వచ్చిన ఈ రోజును చూడాలని అబ్రహాము ఎంతో ఆశించాడు, ఇప్పుడు చూసి ఆనందిస్తున్నాడు అని చెప్పినప్పుడు ఆ యూదులు కోపంతో మండిపడ్డారు. నీకు 50 సంవత్సరాలు కూడా లేవే, నీవు అబ్రహామును చూసావా అని అడిగినప్పుడు అబ్రహాము పుట్టక మునుపే నేనున్నానని యేసు ప్రభు బదులిచ్చాడు. అబ్రహాము పుట్టక ముందు నుంచే యేసు ప్రభు ఉన్నవాడు.
అబ్రహాము పుట్టక మునిపే యేసు ప్రభు ఉన్నాడు. అది ఎంత ముందుగా యేసు ప్రభు ఉన్నాడంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 23వ వచనం, అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. భూమి ఉత్పత్తికి మునుపే యేసు ప్రభు ఉన్నవాడు. 27వ వచనంలో ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని. భూమి పుట్టక మునిపే, ఆకాశ విశాలమును దేవుడు స్థిరపరచక మునిపే యేసు ప్రభు ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రపంచాలు నిర్మాణమైనవని రాయబడింది. యేసుక్రీస్తు ద్వారానే ఈ సృష్టి అంతా కూడా సృష్టించబడింది. యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వచనంలో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. కాబట్టి యేసుక్రీస్తు లేకుండా ఏది కూడా ఈ సృష్టిలో కలగలేదు. ఆయన ఆది అంతము లేనివాడు. ఈ యొక్క భూమి ఆకాశాలు గతించిపోతాయి కానీ యేసు ప్రభు నిరంతరము నిలిచి ఉండేవాడు. రెండవదిగా పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24వ వచనం చదువుదాం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిల్చును. దేవుని వాక్యం అనేది ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి వైభవం అంతా కూడా మరి గడ్డి పువ్వుతో పోల్చబడింది. ఆ గడ్డి ఎండిపోయి పువ్వు రాలిపోతుంది, కానీ దేవుని వాక్యము నిరంతరము నిలిచి ఉంటుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభు ఈ విషయాన్ని గురించి ఇలా మాట్లాడుతున్నాడు. అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. సొలొమోను మహారాజు గొప్ప వైభవంతో ఈ లోకంలో జీవించాడు. అతని యొక్క వైభవం ఎలాంటిదంటే అతని సింహాసనము బంగారం చేత పొదిగింపబడింది. అతని పాన పాత్రలు బంగారువి. అలాగే యుద్ధంలో ఉపయోగించే డాళ్లను 200 డాళ్లను మరి బంగారంతో చేయించాడు. ఒక్కొక్క డాలు 600 తులాల బంగారము కలిగినది. అతని దినాలలో వెండి ఎన్నికకు రాలేదు. రాళ్లంత విస్తారముగా వెండిని ఉపయోగించేవారు. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనంలో ఒక్కొక్క దినానికి మరి రాజు యొక్క భోజనపు సామాగ్రి ఎంతో రాయబడింది. 600 తూముల సన్నపు గోధుమ పిండి, 1200 తూముల ముతక పిండి, క్రొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలు, ఇవియుగాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, క్రొవ్విన బాతులు, ఇవన్నీ.
కూడా సొలొమోను యొక్క భోజనపు సామాగ్రి, ఒక్క దినపు భోజనపు సామాగ్రి. సొలొమోనుతో పాటు అనేక మంది అతనితో పాటు ప్రతిరోజు భోజనం చేసేవారు. కాబట్టి చుట్టుపక్కల ఉన్న రాజ్యాలలో ఉన్న రాజులందరి మీద సొలొమోనుకి అధికారం ఉండేది. నలుదిశలా మరి నెమ్మది కలిగి మరి సొలొమోను రాజ్యాన్ని పరిపాలించాడు. అటువంటి వైభవం కలిగిన సొలొమోను కూడా ఒక గడ్డి పువ్వు వలెనైనను అలంకరింపబడలేదని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. సొలొమోను కంటే గొప్ప వైభవాన్ని నువ్వు కలిగి ఉన్నా అది గడ్డి పువ్వుతో సమానం. ఆ గడ్డి పువ్వు రాలిపోతుంది. నిరంతరము నిలిచి ఉండేది ఏంటంటే దేవుని వాక్యము. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యం ఉండెను అని రాయబడింది. మొట్టమొదటి నుంచి ఉన్నది దేవుని వాక్యం, నిరంతరము నిలిచి ఉండేది దేవుని వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి. దేవుని వాక్యమే ఈ యొక్క సృష్టి అంతటికి మూల పదార్థం. మన కంటికి కనిపించే మరి ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశము, భూమి, భూమిలో ఉన్న సమస్తం కూడా దేని చేత నిర్మింపబడి అంటే మన కంటికి కనిపించని వాక్యము చేత నిర్మాణమైనవి. అలాగే దేవుని వాక్యం చేతనే ఈ సృష్టి అంతా కూడా నడిపించబడుతూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం చదువుదాం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తము నిర్వహించుచు ఈ సృష్టి అంతా నడిపించుచున్నాడు. ఈ సృష్టి అంతా కూడా దేవుని వాక్యం చేత నడిపింపబడుతుంది. దేవుని యొక్క మహత్తు గల మాట చేత సృష్టి నడిపింపబడుతూ ఉంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి విధులు మరి ఎలా ఉండాలో దేవుని యొక్క వాక్యం మరి నిర్ణయిస్తుంది. ఈ భూమి తన కక్షలో తిరగాలని దేవుని వాక్యము మరి నడిపిస్తూ ఉంది. దేవుని వాక్యము చేత ఈ సృష్టి అంతా కూడా నడిపించబడుతూ ఉంది. అలాగే ఈ భూమి ఆకాశాలు దేవుని వాక్యం చేత నాశనం అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనము జరుగు వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యం వలన భద్రపరచబడి ఉన్నవి. దేవుని వాక్యం చేతనే ఈ సృష్టి, ఈ యొక్క భూమి ఆకాశములు భద్రం చేయబడి ఉన్నాయి. దేని కొరకంటే మరి అగ్ని చేత నాశనం పొందడానికి భద్రం చేయబడి ఉన్నాయి. వాక్యం ద్వారా సృష్టింపబడిన ఈ భూమి ఆకాశాలు వాక్యం చేతనే నాశనం కాబోతూ ఉన్నాయి. నోవహు కాలంలో మరి భూమి మీద చెడుతనం ఎక్కువైపోయినప్పుడు దేవుడు ఆ పాప ప్రపంచాన్ని నీటి ద్వారా నాశనం చేశాడు. నీరు అంటే దేవుని వాక్యము.
అలాగే సొదొమ గొమొర్రా పట్టణాల్లో పాపము ఎక్కువైపోయినప్పుడు ఆ పట్టణాలను కూడా దేవుడు అగ్ని గంధకాలను కురిపించి నాశనం చేశాడు. మరి అగ్ని అంటే కూడా దేవుని వాక్యమే. అలాగే మరి రాబోయే ఉగ్రతలో కూడా ఇప్పుడున్న భూమి ఆకాశాలు దేవుని యొక్క వాక్యం చేత నాశనం కాబోతూ ఉన్నాయి. అందుకే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23వ వచనంలో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. ఈ భూమి మీద మనం దేనిని బట్టి కూడా అతిశయించకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే అవన్నీ గతించిపోయేవే. ఐశ్వర్యమైన మరి సూర్యుని యొక్క సౌరత్వమైన అలాగే జ్ఞాని యొక్క జ్ఞానము ఇవన్నీ కూడా ఒక రోజున నశించిపోబోతున్నాయి. దేవుని యొక్క వాక్యము మాత్రమే నిరంతరం నిలిచి దేవుని గురించి మనం తెలుసుకోవటం బట్టే మనం అతిశయించాలి. దేవుని వాక్యము మనకు దేవుని గురించి తెలియజేస్తుంది. కాబట్టి మనం దేనిని బట్టి అతిశయించాలంటే దేవుని వాక్యాన్ని బట్టే అతిశయించాలి. ఎందుకంటే అది నిరంతరము నిలిచి ఉండేది కాబట్టి మన అతిశయము ఎప్పటికీ వ్యర్థం కాదు. మూడవది యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. లోకము దాని ఆశ గతించిపోబోతూ ఉన్నాయి. ఏంటి ఈ లోకంలో ఉన్న ఆశ అంటే మరి 16వ వచనంలో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. లోకంలో ఉన్నదంతా కూడా ఈ మూడే. మొదటిది శరీరాశ. శరీరానికి ఉండే ఆశలు ఏంటంటే రుచికరమైనవన్నీ కూడా తినాలి, త్రాగాలి, అలాగే సుఖభోగాలు అనుభవించాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో శరీరానుసారమైన మనస్సు మరి మరణము అని రాయబడింది. శరీరానుసారులు శరీర విషయంలో మీదనే మనసు ఉంచుతారు, అటువంటి మనసు మరణము అని రాయబడింది. ఎప్పుడు కూడా శరీరాన్ని గురించి ఆలోచించుకుంటూ శరీరాన్ని పోషించుకుంటూ సంరక్షించుకుంటూ ఉన్నట్లయితే అటువంటి మనసు మరణానికి దారితీస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచున్నారు. నీవు గనక ఎల్లప్పుడూ భూ సంబంధమైన వాటి యందే మనసుంచుతూ జీవించినట్లయితే అది సిగ్గుపడాల్సిన విషయం అని మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతికియుండియు చచ్చిన దానితో సమానము. ఎప్పుడు కూడా సుఖభోగాల గురించి ఆలోచించినట్లయితే అటువంటి మనసే మరణానికి దారితీస్తుంది. అలాగని తినొద్దు, త్రాగొద్దు, సుఖంగా జీవించొద్దని దేవుని వాక్యం చెప్పట్లేదు. మొదట ఆత్మ విషయాల మీద మనం మనసుంచాలి. ఆయన రాజ్యాన్ని మొదట మనం వెతకాలి. ఏవి శాశ్వతమైనవో, ఏవి నిలిచి ఉంటాయో వాటి మీద మనం దృష్టి పెట్టాలి. రెండవది నేత్రాశ. మరి నేత్రాశ అంటే మన భాషలో మరి నయనానందం అంటారు, చూసి ఆనందించటం. మరి నేత్రానికి ఉండే ఆశ ఏంటంటే మరి కంటికి ఇంపుగా కనిపించేవన్నీ కూడా చూసి ఆనందించాలని. హవ్వ దేవుడు తినొద్దన్న పండును చూసింది. అది కంటికి అందంగా రమ్యంగా కనిపించింది. తింటే చాలా రుచిగా ఉంటుంది అనిపించింది. వెంటనే హవ్వ ఆ పండును కోసుకొని తినేసింది. పాపాన్ని ఈ లోకంలోనికి తీసుకొని వచ్చింది. మరి కన్ను ఎక్కడికి వెళ్తుందో మనస్సు అక్కడికి వెళ్తుంది, మనస్సు ఎక్కడికి వెళ్తుందో మనిషి అక్కడికి వెళ్తాడనే సామెత మనందరికీ తెలుసు. లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాలను చూసినప్పుడు అవి అందంగా, పచ్చగా, సస్యశ్యామలంగా కనిపించాయి. ఆ ప్రాంతాలను ఎన్నుకొని అక్కడ నివసించడానికి వెళ్ళాడు. అయితే ఆ ప్రాంతాలు భయంకరమైన పాపాలతో నిండిపోయి ఉన్నాయి. అక్కడ భయంకరమైన పాపాలు రాజ్యమేలుతూ ఉన్నాయి. ఆ పాపాలను బట్టి దేవుడు మరి ఆ రెండు పట్టణాలను నాశనం చేయబోయినప్పుడు లోతును అతని కుటుంబాన్ని తప్పించాడు. అయినప్పటికీ కూడా లోతు భార్య ఆ అందమైన ప్రదేశాన్ని విడిచిపెట్టలేక వెనక్కి తిరిగి చూసింది. అక్కడే ఉప్పు స్తంభమైపోయింది. వారి జీవితాలు కూడా వ్యర్థమైపోయాయి. లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ, అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఒక స్నేహితురాలు తన స్నేహితురాలని అడుగుతుంది, నీవు అసలు సినిమాలే చూడవా, అట్లయితే టైం పాస్ ఎలా అవుతుంది, లైఫ్లో ఎంజాయ్మెంట్ ఏముంటుంది అని అడుగుతూ ఉంది. సినిమా లేని జీవితాన్ని ప్రజలు ఊహించుకోలేకపోతున్నారు. ఆదికాండము 34వ అధ్యాయం చదివినట్లయితే యాకోబు కుమార్తె అయిన దీనా అక్కడ మనకు కనిపిస్తుంది. అక్కడ యాకోబు మరి పద్దనరాము నుండి కనాను దేశానికి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు షెకెము అనే ప్రదేశంలో ఆగాడు. ఆ షెకెము అనే ప్రాంతంలో కొన్ని రోజులు స్టే అయినప్పుడు మరి దీనా ఆ ప్రదేశపు కుమార్తెలు ఎలా ఉన్నారో చూద్దామని వెళ్ళింది. అక్కడ ఆ విధంగా మరి వెళ్ళినప్పుడు ఆమె జీవితాన్ని ఆమె వ్యర్థం చేసుకుంది. ఆదికాండం 34వ అధ్యాయంలో ఈ సంగతులన్నీ మనం చూడొచ్చు. మరి ఈ లోకంలో లోకపు ఆశలలో మరి కొట్టుమిట్టాడుతూ ఉన్న వారి వైపు చూడడం కూడా ప్రమాదకరమైనదే అని ఈ వృత్తాంతం మనకు తెలియజేస్తుంది. అందుకే యేసు ప్రభు మత్తయి సువార్త 5వ అధ్యాయం 29వ వచనంలో, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయి, నీ దేహమంతా నరకంలో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా అని సెలవిచ్చాడు. కాబట్టి నీ కన్ను నిన్ను మరి నరకానికి తీసుకొని వెళ్లకుండా నీ కంటి విషయమే నువ్వు జాగ్రత్త పడాలి. మూడవది జీవపు డంబం.
తాజ్మహల్ను కట్టించిన షాజహాన్ అనే రాజు ఆ కట్టడం పూర్తయిన తర్వాత ఆ కట్టడాన్ని నిర్మించిన ఆర్కిటెక్ట్ ఇంకా మరి వర్కర్స్ వారందరి చేతులు కూడా మరి తొలగించాడని మనం వింటూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే జీవపుడంబం. ఇలాంటి కట్టడం ఇంకా మరెక్కడా వీళ్ళు కట్టడానికి వీల్లేదు, ఇలాంటి కట్టడం ఇంకెక్కడా ఉండకూడదు, నా దగ్గరే మరి ఇటువంటి కట్టడం ఉండాలి, నేను మాత్రమే ఇలాంటి కట్టడాన్ని కట్టించాలి. చాలామంది కూడా ఇటువంటి జీవపు డంబంలో మరి కొట్టుకుపోతూ ఉన్నారు. నేను అందరికంటే గొప్పగా ఉండాలి, నాకంటే ఈ లోకంలో ఎవరు గొప్పగా ఉండకూడదు, మరి నాకు కలిగినవి ఇంకెవరికీ ఉండకూడదు అని జీవపు డంబంలో కొట్టుకొని పోతూ ప్రయాసపడుతూ ఉన్నారు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనంలో మనం చదివాం, లోకము దాని ఆశ గతించిపోతూ ఉన్నాయి, మరి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము గతించిపోతూ ఉన్నాయి. ఎందుకంటే అవి తండ్రి దగ్గర నుంచి వచ్చినవి కావు, అవన్నీ కూడా లోక సంబంధమైనవి. ఒక రోజున మరి లోకము దాని ఆశలన్నీ కూడా గతించిపోతూ ఉన్నాయి. కానీ దేవుని చిత్తాన్ని జరిగించువాడు నిరంతరము నిలిచి ఉంటాడు. ఎవరు నిరంతరము నిలిచి ఉండేది అంటే దేవుడు నిరంతరము నిలిచి ఉంటాడు, దేవుని వాక్యము నిరంతరము నిలిచి ఉంటుంది. అలాగే దేవుని చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో వారు నిరంతరము నిలిచి ఉంటారని మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏంటి దేవుని చిత్తము అని ఆలోచిస్తే యోహాను సువార్త 6వ అధ్యాయం 40వ వచనంలో, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవమును పొందుటయే నా తండ్రి చిత్తము. యేసు ప్రభునందు విశ్వాసముంచటమే, దాని ద్వారా నిత్య జీవాన్ని పొందుకోవడమే దేవుని యొక్క చిత్తము. ఏ ఒక ప్రాంత ప్రజలు కాదు, లేదంటే కొన్ని వర్గాలకు చెందిన వారు కాదు, ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి, మరి దాని ద్వారా నిత్య జీవాన్ని పొందుకోవాలి అనేది దేవుని చిత్తము. నీవు కూడా మరి నిరంతరము నిలిచి ఉండాలి. ఈ భూమి ఆకాశములు గతించిపోయినా నేను నిరంతరము జీవించాలి అని నీవు మరి కోరుకున్నట్లయితే ఈరోజే యేసు ప్రభునందు విశ్వాసముంచు. ఆయన ఇచ్చే నీతిని నువ్వు పొందుకున్నప్పుడు మరి క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలో నీతి నివసిస్తుంది. కాబట్టి ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారే ఆ యొక్క నూతన భూమి ఆకాశాలలో కొనసాగుతారు, యుగ యుగాలు అక్కడ జీవిస్తారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా మాత్రమే నీవు నీతిమంతుడిగా తీర్చబడగలవు. నీ సొంత కార్యాలు, నీ యొక్క మరి మంచి క్రియలు ఏవి కూడా నిన్ను నీతిమంతునిగా తీర్చలేవు. యేసుక్రీస్తునందు విశ్వాసము మాత్రమే నిన్ను నీతిమంతునిగా తీరుస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం చదువుదాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
ఉచితముగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. సూక్ష్మంలో మోక్షం అని చెప్తూ ఉంటారు. ఒక చిన్న పని ద్వారా, విశ్వాసం ద్వారా మరి ఇంత గొప్ప ఉగ్రత నుంచి మనం తప్పించుకోవచ్చు. యుగ యుగాలు దేవునితో కలిసి ఆ క్రొత్త భూమి ఆకాశాలలో మనం జీవించవచ్చు. కాబట్టి ఇప్పుడే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నీతిమంతునిగా తీర్చబడాలని, రాబోయే ఉగ్రత నుంచి నీవు తప్పించుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. నేను ఇంతవరకు ఈ యొక్క వాక్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు. ఏవి నిత్యమైనవో మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు స్తోత్రాలు. నైనా నీ యందు విశ్వాసం ఉంచి నిరంతరము నీతో కలిసి జీవించాలని, ఈ యొక్క ఉగ్రత నుంచి మేము తప్పించుకోవాలని మీ చిత్తమై ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న వారిని మీరు దర్శించండి. ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ దయచేయండి అయినా. ఇప్పుడే నీ యందు విశ్వాసం ఉంచి ఈ గొప్ప రక్షణను పొందుకోవడానికి పరిశుద్ధాత్మదేవ మీరే నైనా దర్శించమని వేడుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.